630 కట్ పక్కా అయితే ఉంటుంది. 120 రూపీస్. ఇట్లా మీకు కలర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. షిఫాన్ అయితే ఇక్కడ ఓన్లీ 165 రూపీస్. మార్బుల్ క్రష్, ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి, మనకి హార్ట్ డిజైన్ అండి. ఇదైతే మీకు 200 రూపీస్ పడుతుంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది, కలంకారీ డిజైన్ అన్నమాట. 220 రూపీస్. శారీ మొత్తం మీకు లైట్ వెయిట్ గా 630 కట్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి ఇందులో. మౌస్ షిఫాన్ అంటారు, చాలా షైనీగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. మనకి సన్ఫ్లవర్ డిజైన్ లాగా. జారా అంటే మీ అందరికి ఆల్మోస్ట్ ఐడియా వచ్చేస్తుంది. 265 రూపీస్. బ్రాసో sarees అయితే చూపిస్తున్నా, క్రేప్ సిల్క్ అండి, 220 రూపీస్. పట్టు శారీ చూపిస్తున్నా అండి. చాలా మంది ఇప్పుడు శ్రావణ మాసం సీజన్ నడుస్తుంది. 260 రూపీస్ అండి. మీనా కొంచెం డిజైన్ లాగా బుటా వస్తుంది, 350 రూపీస్ పడుతుంది. పట్టులోనే లైట్ వెయిట్ పట్టు కంప్లీట్ గా మనకి 550 రూపీస్ అండి. Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ ఒక కొత్త షాప్ నుంచి వీడియో షేర్ చేసేస్తున్నా అండి. సో SUPRIYA FABRICS అనమాట షాప్ నేమ్ వచ్చేసరికి. వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. కాటన్ sarees కానీ ఫ్యాన్సీ వెరైటీస్ కానీ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అనమాట. సో మీకు వీడియోలో ప్రైజెస్ కూడా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ ప్రైజెస్ అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి మనకి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కానీ ఆల్ ఓవర్ ఇండియా అండి. ఆల్ ఇండియా అంటే బీహారు, మనకి ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, ఇట్లా ఆల్ ఇండియా కూడా వీళ్ళు ఇక్కడ sarees అనేవి సప్లై చేస్తారు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంటుంది. మనకి టోటల్ షాప్ కూడా వచ్చేసరికి G+3 are G+4 అయితే ఉంటుంది. అన్ని రకాలు దొరుకుతాయండి ఇక్కడ. డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ అండ్ క్యాట్లాగ్స్ అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసరికి బెనారసి pattu sarees అన్ని రకాలు దొరుకుతాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మినిమం బిల్లింగ్ 5000 రూపీస్ అండి. జస్ట్ 5000 రూపీస్లో మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి ప్రైజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. కాకపోతే సెట్ టు సెట్ తీసుకోవాలి, సింగిల్స్ అనేవి ఇవ్వరు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. సో డైరెక్ట్గా విజిట్ చేయాలనుకున్నా విజిట్ చేయొచ్చు, మీరు లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. అండ్ మనకి విజిటింగ్ చేస్తే అడ్రస్ కూడా మెన్షన్ చేసేసినాను. మదీనా సర్కిల్లో మీకు వస్తుంటే కనుక High Court Gate నెంబర్ 5 మీ అందరికీ తెలిసిందే కదా. High court gate number 5 opposite లైన్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత సెకండ్ లెఫ్ట్లో మనకి ఫస్ట్ షాప్ అండి SUPRIYA FABRICS. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ డ్రాప్ చేస్తాను, గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా ఉంటుంది. సో డైరెక్ట్గా వచ్చే వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి ఖచ్చితంగా. రాలేని వాళ్ళకి ఆన్లైన్లో సపోర్ట్ ఉంటుంది. అండ్ ఈ వీడియోలో మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ ప్రైజెస్తో పాటు మీకు ఎక్స్ట్రా ఏంటంటే ఎక్స్ట్రా ఆఫర్ కోడ్ ఇస్తున్నారు. అవి ఏంటంటే క్యాట్లాగ్స్ కానీ ఫ్యాన్సీ వెరైటీస్ కానీ ఏవైతే ఉన్నాయో ఈ 2 వెరైటీస్ మీద ప్లస్ మళ్ళీ మీకు ఎక్స్ట్రా 5% డిస్కౌంట్ అండి. ఆన్ మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ ప్రైజెస్ మీద 5% డిస్కౌంట్ కూడా అందిస్తున్నారు. వీడియో అన్నీ కూడా కొన్ని కొన్నిగా శాంపిల్స్ వెరైటీస్ అన్ని చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకేమైనా ఫర్దర్ లొకేషన్ డీటెయిల్స్ కోసం మీ డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసినా కూడా డీటెయిల్స్ అన్ని షేర్ చేసేస్తారు. సో ఫస్ట్ ఇక్కడ sarees స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 120 రూపీస్ అండి, 120 రూపాయలు. ఇది మొత్తం శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది విత్ బ్లౌజ్ వెరైటీ అండి. 630 కట్ పక్కా అయితే ఉంటుంది. జస్ట్ ఓన్లీ మీకు 120 రూపీస్ పడుతుందండి. ప్లస్ మళ్ళీ GST కూడా అలా ఏమి ఉండదు. ఇది పళ్ళు పాటు బ్లౌజ్ కూడా ఉంటుంది. రేనియల్ క్వాలిటీ వస్తుంది. ఇట్లా 4 4 పీసెస్ సెట్ వస్తుంది అనమాట. ఇందులో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. నేనైతే వీడియో కోసం జస్ట్ శాంపిల్స్ గా చూపిస్తున్నాను. శారీ అయితే ఈజీగా పక్కా ఉంటుంది. సో నెక్స్ట్ డిజైన్ కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ శారీ డిజైన్ చూడొచ్చండి. ఇదైతే జస్ట్ ఓన్లీ 150 రూపీస్ అండి, 150 రూపాయలు. ఇందులో కూడా చిన్న సెట్ వస్తుంది అనమాట. ఇట్లా మీకు కలర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇట్లా మీకు కలర్స్ వస్తాయి. ఇది కూడా 630 కట్ ఉంటుంది. ఇందులో మీకు డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా ఉంటాయి చూడండి. అదొక డిజైన్, ఇదొక డిజైన్, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదొక డిజైన్. ఇట్లా చూడండి, చాలా బాగుంటది. మీకు పెట్టుబడులకి అండ్ మనకి బిజినెస్ కొత్తగా స్టార్ట్అప్ చేసుకునే వాళ్ళకి జస్ట్ 150 రూపీస్ విత్ పళ్ళు, బ్లౌజ్ అండ్ 630 కట్ శారీ ఈజీగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి షిఫాన్ అయితే ఇక్కడ ఓన్లీ 165 రూపీస్. మీకు ఇది శారీ డిజైన్ కూడా వన్ డిజైన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు మనకి ఎలా వస్తుంది టోటల్ శారీ మొత్తం కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది బ్లౌజ్ వస్తుందండి. శారీలో మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. అండ్ శారీలో పళ్ళు పార్ట్. ఇది శారీ మొత్తం వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా 630 కట్ ఈజీగా ఉంటుంది. ఇందులో కూడా మీకు 4 4 కలర్ సెట్ వస్తుందండి. 4 4 కలర్స్, లైట్ అని డార్క్ అని ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ నేను వీడియో కోసం శాంపిల్ గానే చూపిస్తున్నాను. జస్ట్ ఓన్లీ మీకు 165 రూపీస్ షిఫాన్ 630 కట్ శారీ ఈజీగా ఉంటుంది. సో నెక్స్ట్ అయితే చూడొచ్చండి, ఇది మనకి మార్బుల్ క్రష్ అంటారు కదా, సో మార్బుల్ క్రష్. ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి మనకి. అండ్ పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం కూడా చూడొచ్చు, మీకు మార్బుల్ క్రష్ అండి. జస్ట్ ఓన్లీ 175 రూపీస్. ఇది కూడా 630 కట్ ఉంటుంది. ఇందులో మనకి 8 8 పీస్ బండల్ వస్తుంది అనమాట. కలర్స్ కూడా చూడొచ్చు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇట్లా చూడండి, ఇట్లా different different colours. Just only మీకు 175 రూపీస్ ప్లస్ మళ్ళీ నో GST అండి. ఓన్లీ శారీ కాస్ట్ ఏదైతే చెప్తున్నామో అలా మీరు బండల్ టు బండల్ తీసుకోవాలి. 8 8 పీస్ వస్తుంది. ఇందులో మీకు ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఓన్లీ ఫర్ 175 రూపీస్, 175 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇది ఇంకా జస్ట్ ఫర్ శాంపిల్స్. మీరు డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయొచ్చు. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. లేదు అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మీకు వాట్సాప్లో మెసేజ్ చేసినా వీడియో కాల్లో కూడా సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి హార్ట్ డిజైన్ అండి. ఇదైతే మీకు 200 రూపీస్ పడుతుంది ప్రైస్ అయితే. అండ్ ఇందులో మనకి పళ్ళు పాటు చూడొచ్చు, ఈ విధంగా పళ్ళు పాటు ఉంటుంది. పళ్ళు పాటు బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ స్మాల్ హార్ట్ ప్రింట్ అయితే ఉంటుంది. శారీలో కలర్ కూడా వచ్చేసరికి 2 కలర్ షేడ్స్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే షిఫాన్ మీద మనకి ఇట్లా లైన్స్ వస్తాయండి. ఇట్లా మనకి జరీ లైన్స్, షిమ్మర్ లైన్స్ అనేవి వస్తాయి. ఫ్యాబ్రిక్ పరంగా కూడా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను, 6 కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసరికి మీకు జస్ట్ ఓన్లీ 200 రూపీస్ అండి. ఓన్లీ 200, 630 కట్ ఉంటుంది ఈజీగా. ఇందులో ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇదొక డిజైన్.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదొక డిజైన్, నెక్స్ట్ ఇదొక డిజైన్. మీకు లైట్ డార్క్ అని డస్టీ కలర్ మ్యాచింగ్ అని చూడండి. జస్ట్ ఓన్లీ మీకు 200 రూపీస్. ఇట్లా సెట్ టు సెట్ తీసుకోవాలి. బండల్ టు బండల్ కావాలి అంటే కూడా తీసుకోవచ్చు. నేనైతే వీడియోలో జస్ట్ ఫర్ శాంపిల్స్గా కలెక్షన్ అనేది చూపిస్తున్నాను. సో నెక్స్ట్ శారీ చూడొచ్చండి. ఇది కూడా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది, కలంకారీ డిజైన్ అన్నమాట. ఇది కూడా ఫాస్ట్ మూవింగ్ సేల్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బ్లౌజ్ వస్తుంది. శారీలో పళ్ళు పాట అండి, కొంచెం పెద్దగా వస్తుంది అనమాట కలంకారీ డిజైన్ అనేది. అండ్ శారీలో టోటల్ ఆల్ ఓవర్ వచ్చేసరికి ఇలా కలంకారీ చిన్న చిన్న ప్రింట్స్తో అనేది ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా కలర్స్ ఉంటాయండి. చూడండి కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఇట్లా మీకు గ్రీన్, చక్కగా బ్లూ, వైట్, ఇట్లా మీకు కలర్ సెట్ వస్తుంది. శారీ కాస్ట్ కూడా వచ్చేసరికి ఓన్లీ ఫర్ 220 రూపీస్ అండి, 220 రూపాయలు పడుతుంది. ఇందులో మీకు ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి, చూడొచ్చు. మీకు సింగిల్ కలర్ కాంబినేషన్లో కావాలంటే సింగిల్ కలర్లో ఎన్ని పీసెస్ కావాలి అంటే కూడా రెడీ టు అవైలబుల్గా ఉంటాయి. జస్ట్ ఓన్లీ 220 రూపీస్. ఇట్లా సింగిల్ కలర్ వద్దు అనుకునే వాళ్ళు ఇట్లా కలర్ మ్యాచింగ్లో కూడా తీసుకోవచ్చు, ఓన్లీ ఫర్ 220 రూపీస్లో. సో నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చండి. ఇది కూడా మీకు లైట్ వెయిట్ జార్జెట్ ఫ్యాబ్రిక్. చూడండి ఎంత బాగుందో మీకు కలర్ కాంబినేషన్. శారీలోనే బోర్డర్ వస్తుంది. ఇదైతే పళ్ళు పార్ట్ శారీలో వచ్చింది. ఇది మనకి శారీలో బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. అంటే శారీలో బోర్డర్ వచ్చింది కదండి, శారీలోనే వచ్చిన బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం మీకు లైట్ వెయిట్గా 630 కట్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు. ఇట్లా మీకు టోటల్గా వచ్చేసరికి చూడండి 5 కలర్ కాంబినేషన్స్ వస్తుంది, కొన్నిట్లో 6 ఉంటాయి. ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. అది మీకు కొంచెం పెద్ద పువ్వు డిజైన్ చూపించాను కదా, ఇది ఇట్లా చిన్న ఫ్లవర్ డిజైన్ కావాలంటే ఇట్లా చిన్న ఫ్లవర్ డిజైన్ కూడా వస్తుంది అనమాట. ఇట్లా ఇందులో మీకు లైట్ పేస్టల్ కలర్స్ అని, డార్క్ అని, ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయండి. జస్ట్ ఓన్లీ మీకు కాస్ట్ వచ్చేసరికి 215 రూపీస్ అండి, 215 రూపాయలు పడుతుంది. ఇందులో మీకు ఇట్లా హార్ట్ డిజైన్ అండి, చూడండి బ్లాక్ కలర్ కాంబినేషన్ మీద మీకు హార్ట్ ప్రింట్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. ఇందులో కూడా చాలా స్పెషల్ డిజైన్, చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి హార్ట్ ఏ కలర్లో వచ్చిందో బ్లౌజ్ అలా ఉంటుంది. 630 కట్ శారీ అయితే ఉంటుంది. జస్ట్ ఓన్లీ 215 రూపీస్. ఇందులో డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. నేను వీడియోకి అయితే జస్ట్ శాంపిల్స్గానే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ శారీ డిజైన్ చూపిస్తున్నా అండి. మౌ షిఫాన్ అంటారు, చాలా షైనీగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. మనకి సన్ఫ్లవర్ డిజైన్ లాగా ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది. బోర్డర్స్ వచ్చేసరికి సాటిన్ బోర్డర్ అండి. చాలా బాగుంది కలర్ చార్ట్ డిజైన్ ఇదంతా కూడా. అండ్ మనకి ఇందులో పళ్ళు పాటు చూడొచ్చు. ఇదైతే పళ్ళు పాటు శారీలో. శారీ మొత్తం వచ్చేసరికి మీకు ఈ విధంగా అయితే ఉంటుందండి, ఫ్లవర్ ప్రింట్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది అనమాట. చూపిస్తాను బ్లౌజ్ కూడా, ఇదిగోండి ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది బ్లౌజ్ అయితే. అలాగే శారీ కాస్ట్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ మీకు 250 రూపీస్ పడుతుంది, అంతేనండి, 250 రూపాయలు పడుతుంది. ఇందులో మీకు చిన్న చిన్న కలర్ సెట్ వస్తుంది. జస్ట్ ఓన్లీ ఇట్లా 4 కలర్ సెట్ వస్తుంది అందులో, అంతే.
ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అన్న చాలా ఉన్నాయి. ఇది ఒక డిజైన్, ఇట్లా మీకు డార్క్ కలర్స్లో కావాలి అంటే ఇది చూడండి, ఇదైతే మీకు డిఫరెంట్ కలర్ వచ్చింది. ఇది కూడా మీకు ఫ్రూట్ కలర్స్ అంటారు కదా, సో అట్లాంటి ఫ్రూట్ కలర్ కాంబినేషన్లో జస్ట్ 4 4 పీసెస్ సెట్ వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయి. జస్ట్ ఓన్లీ మీకు 250 అండి. ఈ ఫ్యాబ్రిక్ ఈ డిజైన్ అయితే అసలు ఎక్కడా రాదు. ఇక్కడ చూడండి, వైట్ కాంబినేషన్ బేస్ మీద కావాలంటే వైట్ కాంబినేషన్ బేస్ మీద కూడా ఉంటుంది. ఇవన్నీ డిజైన్సే, నేను వీడియోలో అయితే జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఓన్లీ ఫర్ 250 రూపీస్, 250 రూపాయలు మాత్రమే పడుతుంది. సో నెక్స్ట్ శారీ గురించి చెప్పేసినాను. జారా అంటారు. జారా అంటే మీ అందరికీ ఆల్మోస్ట్ ఐడియా వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్ ఎంత స్మూత్గా ఉంటుంది అనేసి. ఇదైతే మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ కంప్లీట్గా వచ్చేసరికి కంప్లీట్గా ఇట్లా చూడండి ఫ్లవర్ ప్రింట్ వచ్చేస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. అండ్ మనకి పళ్ళు పాట అండి, ఇదైతే కాంబినేషన్. ఇంకా జారా గురించి చెప్పాల్సిన పనే లేదు, ఫ్యాబ్రిక్ అయితే ఫుల్ హైలైట్. ఇందులో మీకు సెట్ కూడా వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 4 కలర్ సెట్ వస్తుంది అంతే. డిజైన్స్ చెప్పాలి అంటే చాలా ఉంటాయండి డిజైన్స్ అయితే. చూడండి ఇవన్నీ డిజైన్స్ మీకు లైట్ అని డార్క్ అని వైట్ కాంబినేషన్ మీద పేస్టల్స్ మీద చాలా డిజైన్స్ ఉంటాయి. జస్ట్ ఓన్లీ మీకు కాస్ట్ అయితే 265 రూపీస్, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ ప్రైస్ అయితే పడుతుంది. ఇక్కడ GST కూడా ఏమీ లేదు. బయట ఎక్కడన్నా కంపేర్ చేసుకోండి, మీకు 280 to 290 ఉంది, ప్లస్ మళ్ళీ GST ఉంది. ఇక్కడ just only 265 rupees. So next brasso sarees అయితే చూపిస్తున్నాను. ఇవి కూడా మంచిగా సేల్ చేస్తారండి. సో మంచి ప్రాఫిట్కి కూడా సేల్ చేసుకోవచ్చు ఈజీగా 450 to 500 వరకు కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీలో మొత్తం కూడా బాందీ ప్రింట్ డిజైన్ అనేది వస్తుందండి. ఇక్కడ మీకు చూపిస్తాను రివర్స్ చేసి శారీ అంతా కూడా చూడండి, ఇట్లా బాందీ ప్రింట్ డిజైన్ లాగా వస్తుంది. అండ్ మనకి పళ్ళు పాటు కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది. శారీ కాస్ట్ చెప్పేసిన అండి, జస్ట్ ఓన్లీ 275 రూపీస్ అండి. ఇందులో మీకు కలర్స్ చూడొచ్చు, ఒక్కొక్క సెట్లో కలర్స్ డిజైన్స్ అనేవి చాలా చాలా డిఫరెంట్గా వస్తాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇందులో మీకు ఏంటంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇది ఇంకొక డిజైన్ అండి, ఇక్కడ చూడొచ్చు, ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. ఇది ఒక క్వాలిటీ చూపించాను కదా, ఇందులోనే మీకు ఇంకా హెవీ క్వాలిటీ కావాలి అంటే కూడా అందులో కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇక్కడ చూడొచ్చండి. ఒకటైతే ఇది 310 అండి. ఇది ఇంకా హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇందులో కూడా బండల్స్ డిజైన్స్ అనేవి చాలా ఉంటాయి. మీరు బండల్ టు బండల్ తీసుకున్న వాళ్ళు బండల్ టు బండల్ తీసుకోవచ్చు, లేదు సెట్ సెట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు సెట్ సెట్ కూడా తీసుకోవచ్చు. సెట్కి అయితే 4 4 పీస్ అనేది వస్తుంది. Just only 310 rupees. So next variety వచ్చేసరికి మీకు క్రేప్ సిల్క్ అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు ఎన్నాళ్ళన్నా యూజ్ చేయండి, ఎన్ని రోజులన్నా కట్టండి, క్వాలిటీకి మాత్రం ఏమీ కాదనమాట. అంత గ్యారంటీ క్వాలిటీ క్రేప్ సిల్క్ అంటారు. ఇందులో మీకు 4 4 పీసెస్ కలర్ సెట్ అయితే వస్తుంది. డిజైన్స్ చూపిస్తున్నాను, ఇదిగోండి ఇది ఒక డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇదొక డిజైన్. ఇట్లా మీకు టోటల్గా చాలా డిజైన్స్ ఉంటాయి. 4 4 పీసెస్ సెట్ అయితే వస్తుందండి. ఇది చూడండి, ఇది ఇంకొక డిజైన్.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది వైట్ బేస్ కామన్ మీద ఇట్లా డిజిటల్ ప్రింట్ స్టైల్లో వస్తుంది. ఇది ఒక డిజైన్. లైట్ పేస్టల్ కలర్స్లో ఇది ఒక డిజైన్. ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి. కానీ కాస్ట్ మాత్రం 220 రూపీస్ అండి. Only for 220 crepe silk. మీకు ఫ్యాబ్రిక్ అయితే చెప్తున్నాం కదా, 100% ఛాలెంజింగ్ ప్రైస్లో ఉంటుంది, అంత హెవీ క్వాలిటీ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు పట్టు శారీ చూపిస్తున్నా అండి. చాలామంది ఇప్పుడు శ్రావణ మాసం సీజన్ నడుస్తుంది, పెళ్ళిళ్ళకి కానీ పెట్టుబడులకు కానీ బిజినెస్ చేసే వాళ్ళు కూడా లో కాస్ట్లో పట్టు వెరైటీస్ అడుగుతుంటారు. సో అటువంటి వాళ్ళకి చూడండి, ఇది మొత్తం మీకు కాపర్ జరీ మిక్సింగ్ కాంబినేషన్లో వీవింగ్ ఉంటుంది. కింద బోర్డర్ వచ్చేసరికి చిన్న బోర్డర్ అండి, కడ్డీ బోర్డర్ వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇలా వీవింగ్ ఉంటుంది. ఇది పళ్ళు పాటు కాంబినేషన్ అయితే ఇట్లా మీకు పళ్ళు పాటు కాంట్రాస్ట్లో వస్తుంది. ఇందులో మీకు ఇంకా కలర్స్ అయితే చూపిస్తున్నా అండి. ఇది ఒక కలర్, మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఇక్కడ చూడొచ్చు. ఇట్లా మీకు ఇది కూడా చూడండి, light greyish colour combination, green, ఇట్లా మీకు వచ్చేసరికి టోటల్గా 6 కలర్ కాంబినేషన్ వస్తుంది. ప్రైస్ అయితే ఓన్లీ ఫర్ 260 రూపీస్ అండి. 260 రూపాయలు మాత్రమే పడుతుంది పట్టు వెరైటీ. సో అందులోనే ఇంకొక డిజైన్ కావాలి అంటే కూడా పట్టు వెరైటీలో ఇది కూడా ఇంకొక డిజైన్ అండి. అంటే ఆ డిజైన్ కావాలనుకున్న వాళ్ళు ఆ డిజైన్ తీసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలాంటి డిజైన్ కూడా తీసుకోవచ్చు. ఇది కూడా వన్ డిజైన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది కూడా జస్ట్ ఓన్లీ 260 రూపీస్ అండి. ఇది చూడండి, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇట్లా కాంట్రాస్ట్గా వస్తుంది అనమాట. 260 రూపీస్. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చూపిస్తున్నాను, 2 డిజైన్స్లో తీసుకోవచ్చు. ఇందులో ఇంకా ప్రింట్స్, వీవింగ్స్ అనేవి మారుతుంటాయి. ఇది చూడండి, ఇది ఇంకొక వీవింగ్, ఇది ఇంకొక వీవింగ్. ఇట్లా మీకు 6 6 కలర్ సెట్ వస్తుంది. ఇందులో కూడా మీకు చాలా డిజైన్స్ ఉంటాయి. జస్ట్ వీడియో కోసం శాంపిల్గానే చూపిస్తున్నాను. చూడండి, ఓన్లీ ఫర్ 260 రూపీస్, 260 రూపాయల్లో పట్టు శారీ అయితే వచ్చేస్తుంది ఇక్కడ. సో నెక్స్ట్ పట్టులోనే ఇంకా కొంచెం మంచి క్వాలిటీ కావాలి, హెవీ క్వాలిటీ కావాలి అనుకునే వాళ్ళు చూడొచ్చు. ఇదంతా మీకు మీనా కొంచెం డిజైన్ లాగా బుటా వస్తుంది. ప్లస్ మనకి ఇట్లా కాంట్రాస్ట్తో పాటు సెల్ఫ్గా వీవింగ్ బుట్టా కూడా ఉంది. ఇది అంతా కంప్లీట్లీ సెల్ఫ్ వస్తుందండి వీవింగ్ బుట్టా అనేది. అండ్ మనకి పళ్ళు పాటు వచ్చేసరికి ఈ విధంగా గ్రాండ్ ఉండి పళ్ళుకి టజిల్స్ కూడా వస్తాయి. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది, ఇట్లా ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది అనమాట. కొంచెం ఇందాక చూపించిన దాని మీద ఇంకా హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇందులో మీకు డిజైన్స్ అయితే చాలా ఉంటాయండి. కలర్స్ అయితే నేను ఈ సెట్లో చూపిస్తున్నాను. డిజైన్స్ కావాలి అన్నీ అవైలబుల్ ఉంటాయి. టోటల్గా ఇందులో వచ్చేసరికి మీకైతే ఒక్కొక్క సెట్లో 8 8 పీస్ వస్తుందండి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ప్రైస్ అయితే మీకు వచ్చేసరికి 350 రూపీస్ పడుతుంది, 350 రూపాయలు పడుతుంది. ఇందులో మీకు డిజైన్స్ కావాలంటే చూడండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. నేనైతే ఒక 2-3 డిజైన్స్ చూపిస్తున్నాను. మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా మీకు కలర్స్ డిజైన్స్ అనేవి చూపిస్తారు. సో నెక్స్ట్ చూడొచ్చండి, pattu sarees చూపిస్తున్నాను కదా ఇప్పుడు దాకా. సో పట్టులోనే లైట్ వెయిట్ పట్టు కంప్లీట్గా మనకి అంటే ఎలా ఉంటుందో పట్టు శారీస్లో 8000 అలాంటి పెట్టి లుక్ ఉన్న సేమ్ ఫ్యాబ్రిక్ మీకు ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఇదైతే హెవీ గ్రాండ్ పళ్ళు అండి, కాపర్ జరీ వీవింగ్ వస్తుంది. సేమ్ టజల్స్ కూడా చూడండి, పట్టు శారీకి ఉన్నటువంటి టజల్స్ ఉంటాయి. అండ్ మనకి శారీలో వచ్చేసరికి కంప్లీట్గా బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. బ్లౌజ్ కూడా బుటా వస్తుందండి, ఇట్లా బుటా వస్తుంది అనమాట కాంట్రాస్ట్లో. అండ్ కంప్లీట్ శారీ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. ఒకసారి మీకు రివర్స్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో కదా. 2 కలర్ షేడ్స్లో వస్తుంది. ఇదంతా బుటా అండి, వీవింగ్ బుటా. జస్ట్ ఓన్లీ 550 రూపీస్ అండి. ఓన్లీ 550. లైట్ వెయిట్ పట్టు మీకు 8000 రూపీస్లో ప్యూర్ పట్టులో ఉండే వెరైటీ సేమ్ ఇట్లానే ఉంటుంది. 550 రూపీస్ ప్లస్ మళ్ళీ 5% డిస్కౌంట్ ఉంటుంది. అది ఎలా అంటే మీరు సెట్ టు సెట్ తీసుకున్నారనుకోండి, ఈచ్ వన్ శారీ మీద మీకు 550 మీద 5% డిస్కౌంట్ వచ్చేస్తుంది అనమాట. కానీ సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇందులో మీకు కలర్స్ చూడండి, ఇట్లా 10 కలర్స్ వస్తాయండి ఇక్కడ. సో నెక్స్ట్ శారీ డిజైన్ అయితే చూడొచ్చండి. ప్యూర్ డోలా అన్నమాట. డోలా మీద కడ్డీ బోర్డర్, ఆ పైన మీకు టెంపుల్ డిజైన్ లాగా వచ్చింది, అది కూడా జరీనే. అండ్ మనకి ఇంకా స్పెషల్ ఏముంది అని అంటే జరీ చెక్స్, అది కూడా చిన్న చిన్నవి. ప్లస్ మనకి ఇలా క్రాస్గా లెహరియా స్టైల్లో 3D style print మనకి దాని మీద జరీ చెక్స్ కూడా వస్తాయి. ఇది పళ్ళు పాటు, శారీ మొత్తం ఇలా జరీ చెక్స్ మీద ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇదే కలర్ కాంబినేషన్, ప్రింట్ అయితే డిఫరెంట్ ప్రింట్ వస్తుందండి. ఇందులో మీకు కలర్స్ వచ్చేసరికి సింగిల్ డిజైన్ అండి, సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఈ సెట్లో వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను. సో చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్. టోటల్గా వచ్చేసరికి మీకు 8 కలర్ కాంబినేషన్స్ వస్తుంది అనమాట. మీకు ప్రైస్ వచ్చేసరికి సెట్ టు సెట్ తీసుకుంటే 485 రూపీస్ అండి. 485 ప్లస్ మళ్ళీ 5% డిస్కౌంట్ కూడా అవైలబుల్ ఉంది. ఇది బయట మీకు 500 ఇన్ హోల్సేలే ఉందండి. ప్లస్ మళ్ళీ GST కూడా ఉంటుంది. ఇక్కడ GST ఏం లేదు. Direct factory price only for 485 plus 5% discount. So next saree అయితే చూడొచ్చండి, వైట్ అండ్ బ్లాక్. ఇదైతే ఫుల్ ఆన్లైన్ ట్రెండ్ అండి. నార్మల్గా చూసుకుంటే మీకు కలంకారీ డిజైన్ అని ఫిష్ డిజైన్ వస్తుంది, కౌ ప్రింట్ డిజైన్ వస్తుంది. కానీ ఇక్కడ డిజైన్ చూడండి, డిఫరెంట్ డిజైన్. ఇదంతా కూడా ఇట్లా ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుంది అనమాట విత్ గ్యాప్ బోర్డరు. ఆ గ్యాప్ బోర్డర్లో కూడా జరీ కూడా చూడండి, మంచి ఫినిషింగ్ ఉంది. ఇదైతే అంతా కూడా ఇట్లా స్వాన్ డిజైన్ వస్తుందండి. చాలా చాలా బాగుంది. బ్లౌజ్ మాత్రం మీకు కాంట్రాస్ట్గా వస్తుంది అనమాట, మంచిగా ఇచ్చేసారు బ్లౌజ్ కూడా. 500 రూపీస్ అండి. మీకు సింగిల్ కలర్ కాంబినేషన్. ఇట్లా నార్మల్గా అయితే మీకు 8 8 పీస్ ఇట్లా పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది. మీరు ఇట్లా మినిమంలో మినిమం మీ sarees కావాలంటే ఇట్లా మీకు సెట్ తీసుకోవాలి 8 8 పీస్. లేదు అనుకుంటే ఎంత క్వాంటిటీ కావాలన్నా 50, 100, 500 sarees ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. 500 రూపీస్తో పాటు మీకు 5% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఇందులో ఇంకా వన్ మోర్ డిజైన్ కూడా అవైలబుల్ ఉంది. ఇదంతా ఇట్లా ఫ్లవర్ ఇట్లా డిజైన్ వచ్చింది కదా, ఇది వచ్చేసరికి లీఫ్ ప్రింట్ డిజైన్ ఉందండి.
ఈ డిజైన్స్ అయితే మార్కెట్లో ఎక్కడా లేవు. నార్మల్గా రన్నింగ్గా దొరికే డిజైన్స్కి ఇది డిఫరెంట్ డిజైన్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీ క్వాలిటీ ఉంది. 500తో పాటు మీకు 5% డిస్కౌంట్ కూడా అనేది అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ క్యాటలాగ్స్ వెరైటీ చూపిస్తున్నాను విత్ బాక్స్ ప్యాకింగ్ అనమాట. శారీ డిజైన్ అయితే చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాగుందండి శారీ ఫ్యాబ్రిక్ డిజైన్, చాలా అంటే చాలా బాగుంది. ఇందులో మీకు వన్ శారీ డిజైన్ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. శారీ మొత్తం కూడా మీకు లైట్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇక్కడ చూడండి, light colour pure light weight fabric మీద ఇలా మనకి జరీ అండి. ఈ జరీ కూడా వచ్చేసరికి సిల్వర్ జరీ అనమాట. కాంబినేషన్ అయితే మీకు గుచ్చుకోవడం అట్లా ఏముండదు, స్మూత్ ఫ్యాబ్రిక్, స్మూత్ జరీ ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్యూర్ రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద ఉంటుందండి. చూడండి, ప్యూర్ రంగోలీ సిల్క్ మీద హ్యాండ్స్కి టోటల్గా అంతా కూడా హెవీ కట్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చేసారు విత్ సీక్వెన్స్ కాంబినేషన్లో. ఇందులో మనకి క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ తీసుకోవాలి కాబట్టి మీకు ఇందులో కలర్స్ అయితే చూపిస్తున్నాను. శారీ అంతా కూడా లైట్ కలర్ అండ్ బ్లౌజెస్ వచ్చేసరికి ఇట్లా డార్క్ కలర్ కాంబినేషన్లో మీకు 6 కలర్స్ సెట్ అయితే వస్తుందండి. టోటల్ టు సెట్ సెట్ తీసుకోవాలి. కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ శారీ 485 రూపీస్ పడుతుంది. 485 రూపాయలు ప్లస్ మళ్ళీ 5% డిస్కౌంట్ అండి. సో ఎక్కడ కూడా లేదు, కానీ ఏంటంటే మీకు ఇక్కడ the best prices first time video share చేసినాం కాబట్టి సో మన ఛానల్ వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్పెషల్ ఆఫర్ డిస్కౌంట్లో ఆన్ డైరెక్ట్ ఫ్యాక్టరీ ప్రైజెస్ మీద మీకు 5% డిస్కౌంట్ కూడా అనేది ఇస్తున్నారు. సో నెక్స్ట్ క్యాట్లాగ్లోనే ఇంకొక వెరైటీ చూపిస్తున్నా అండి. ఇది కూడా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది అనమాట. సేమ్ ఇదే డిజైన్ మీకు కొంచెం తక్కువ రేట్లో కూడా వస్తుంది, కానీ నేనైతే చూపిస్తున్నాను కొంచెం మంచి హెవీ క్వాలిటీలో. ఇది తెలియాలి అంటే మీకు వీడియోలో అయితే ఖచ్చితంగా తెలియదండి. ఇన్ కేస్ ఎవరైనా సరే డైరెక్ట్గా వచ్చి చూసి మీకు ఆ ఫ్యాబ్రిక్ అది ఫీల్ చేస్తేనే క్వాలిటీ తెలుస్తుంది మీకు. నేను చెప్తున్నాను కదా, ఎందుకంటే నేను కూడా చాలా వీడియోస్ చూస్తుంటాను, చాలా చోట్ల చూసింటాను. నార్మల్ క్వాలిటీ ఉంటుంది, హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించేది అయితే first heavy quality, light weight ఉంటుంది. ఇక్కడ మీరు చూడండి, ఫ్యాబ్రిక్ పట్టుకుంటే తెలుస్తుంది. అండ్ మనకి ప్లస్గా ఇట్లా షిమ్మర్ ఇట్లా జరీ లైన్స్ కూడా వస్తాయండి. శారీ ఆల్ ఓవర్ వస్తుంది, ఫ్యాన్సీ టజిల్స్ ఉంటుంది. బ్లౌజ్లో మీకు చూపిస్తాను, ఈజీగా తెలిసిపోతుంది క్వాలిటీ అనేది, మీరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. చూసారా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో బ్లౌజ్కి. ప్లస్ మనకి ఆ కట్ వర్క్ అనేది కూడా, థ్రెడ్ వర్క్ కూడా చాలా నీట్ ఫినిషింగ్గా వచ్చింది. మీకు ఇక్కడ బయట దానికి ఇక్కడ క్వాలిటీ అనేది కంపేర్ చేసుకోండి. ఇందులో మీకు కలర్స్ చూపిస్తున్నాను. ఇట్లా కలర్ రేంజ్ వచ్చేసరికి మీకు టోటల్గా 6 కలర్స్ వస్తాయండి. కలర్స్ కూడా చూసారా చాలా డిఫరెంట్గా వస్తున్నాయి కలర్ కాంబినేషన్స్. చూడండి ఎంత బాగున్నాయి. ప్రైస్ అయితే 450 రూపీస్ అండి, 450 రూపాయలు పడుతుంది. ప్లస్ మళ్ళీ 5% డిస్కౌంట్ కూడా. ఇప్పుడు 450 చెప్పాను కదా, దాని మీద మీరు సెట్ టు సెట్ తీసుకోవాల్సింది ఉంటుంది. ప్రతి శారీ మీద 450 మీద 5% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. సో నెక్స్ట్ మీకు శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి డల్ మౌస్ అంటారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంటుందండి, మంచి బొటిక్ స్టైల్ వెరైటీ.
ఈ డిజైన్ మీకు కట్ వర్క్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఇదైతే నేను ప్రింటెడ్లో చూపిస్తున్నాను. శారీ మొత్తం కూడా పళ్ళు పార్ట్ అండి, ఇలా ప్రింటెడ్ బోర్డర్ వస్తుంది. అండ్ ప్లస్ మళ్ళీ మనకి 3D style digital print flower design కూడా ఉంటుందన్నమాట. ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి చూడండి మీకు ఇట్లా వైట్ ఫ్లవర్ ప్రింట్ లాగా వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ పడుతుంది. శారీ మొత్తం కూడా ఇట్లా పర్పుల్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇది కాంబో సెట్ అని చెప్పాలి, ఎందుకంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలరు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. చూడండి ఇట్లా మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ సెట్ వస్తుంది. 8 కలర్స్ 8 డిజైన్స్ మీకు విత్ క్యాట్లాగ్ వెరైటీ. క్యాట్లాగ్ వెరైటీ కూడా చూపిస్తున్నాను ఎలా వస్తుంది ఏంటి అనేసి. చూసారా ఎంత బాగుందో అండి. కాస్ట్ వచ్చేసరికి 525 రూపీస్ ప్లస్ మళ్ళీ 5% డిస్కౌంట్. సో నెక్స్ట్ వెరైటీ కూడా వచ్చేసరికి ఇది కూడా క్యాట్లాగ్ విత్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి. ఈ శారీ డిజైన్ కూడా వన్ డిజైన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి, మంచిగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఇట్లా ఎంత స్మూత్ ఉందంటే అంత స్మూత్ ఉంది. ఇదైతే మనకి పళ్ళు పార్ట్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా చాలా బాగుంది. ప్లస్ ఇందులో మనకి షిమ్మర్ లైన్స్ కూడా ఉంటాయి అక్కడక్కడ, చాలా షైనింగ్గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. బ్లౌజ్ అయితే మీకు కాంట్రాస్ట్లో ఇట్లా బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. శారీ మొత్తం కూడా మీకు ఇట్లా లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో మధ్యలో సాటిన్ లైన్స్ వచ్చినాయి, చిన్నగా మనకి షిమ్మర్ జరీ లైన్స్ వచ్చినాయి. ఫ్లవర్ ప్రింట్ కూడా ఫ్యాబ్రిక్ కూడా ఇలా చూడండి ఇట్లా ఫింగర్ రింగ్లా వచ్చేస్తుంది, అంత స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. చూడండి అసలు ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. 8 కలర్ కాంబినేషన్స్ వస్తుంది. కాస్ట్ కూడా వచ్చేసరికి 490 రూపీస్ పడుతుందండి, 490 రూపాయలు ప్లస్ మళ్ళీ 5% డిస్కౌంట్. సో ఇట్లా డైలీ కూడా పార్సిల్స్ వస్తూనే ఉంటాయండి. క్యాట్లాగ్స్ అన్నమాట. ఇది క్యాట్లాగ్ పార్సిల్ అంట, జస్ట్ ఇప్పుడే వచ్చింది. ఇట్లా డైలీ పార్సిల్స్ వస్తూనే ఉంటాయి, కొత్త వెరైటీస్ క్యాట్లాగ్స్ కానీ ఫ్యాన్సీ వెరైటీ కానీ డైలీ వేర్ ఇట్లా చూడొచ్చు. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను వన్ అసలు ఎలా ఉంటుంది డిజైన్, ప్రైస్ కూడా చెప్పిస్తాను ఇక్కడే. సో ఇట్లా మనకి క్యాట్లాగ్స్ విత్ బ్యాక్ వస్తుందండి. ఇది చూడొచ్చు. టోటల్గా వచ్చేసరికి మనకి 8 8 పీస్ క్యాట్లాగ్ వస్తుంది. ఇది చూడు, జస్ట్ ఓన్లీ 320 రూపీస్ అండి, ఓన్లీ 320 రూపీస్. ఇట్లా మీకు టోటల్గా 8 8 పీస్ సెట్ టు సెట్ తీసుకోవాలి. క్యాట్లాగ్ విత్ చక్కగా బ్యాగ్ లాగా వచ్చేస్తుంది. దీని మీద కూడా 5% డిస్కౌంట్ అండి, ఇట్లా క్యాట్లాగ్స్ మీద, ఫ్యాన్సీ వెరైటీస్ మీద. సో ఇంకా డైలీ వస్తుంటాయి కాబట్టి అప్డేటెడ్ కలెక్షన్స్ మీరు ఇన్కేస్ ఎవరికైనా కావాలంటే వీడియో కాల్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నేనైతే వీడియోలో జస్ట్ శాంపిల్స్గా చూపించాను. 1 or 2% collection అనేది డైలీ వస్తుంటుంది. అండ్ మీకు బిజినెస్ చేసే వాళ్ళు కానీ పెట్టుబడులకి అలాంటి వాళ్ళు కూడా డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయొచ్చు. అండ్ మనకి ఇక్కడ ఏంటంటే మినిమం బిల్లింగ్ 5000 రూపీస్ ఖచ్చితంగా మినిమం బిల్లింగ్ ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే చేయాల్సింది ఉంటుంది. ప్లస్ మనకి క్యాట్లాగ్స్ అండ్ ఫ్యాన్సీ వెరైటీస్ మీద 5% డిస్కౌంట్. అండ్ మీకు ఫ్రీ షిప్పింగ్ కావాలంటే మినిమం బిల్లింగ్ 10,000 రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది. లేదు ఇంకా స్పెషల్ గిఫ్ట్ కూడా అవైలబుల్ ఉందండి మన వ్యూయర్స్ కోసం. మంచి బ్రాండెడ్ హ్యాండ్ బ్యాగ్ అనమాట.
15,000 రూపీస్ బిల్ చేసిన వాళ్ళకి ఇట్లా మీకు హ్యాండ్ బ్యాగ్ కూడా, అది కూడా మంచి బ్రాండెడ్ హ్యాండ్ బ్యాగ్ కూడా మీకు గిఫ్ట్గా అనేది అందిస్తున్నారు. సో ఇంకా మీరు ఎవరైనా సరే బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేయాలని ఆలోచిస్తున్నా, లేదు మీ ఇంట్లో ఏదైనా అకేషన్ అయినా, లేదు ఇంకా హోల్సేల్ కంటే the best prices ఉండాలి, కలెక్షన్ చాలా బాగుండాలి అనుకునే వాళ్ళకి Supriya fabric is the best shop అండి. ఖచ్చితంగా కూడా మీరు కూడా ఒకసారి వచ్చి ట్రై చేయండి. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకా మీకు చాలా మందికి డౌట్స్ ఉంటుంది, మనీ వేశాక కొరియర్ చేస్తారా లేదా, డిస్పాచ్ చేస్తారా లేదా, కరెక్ట్ అవే డిజైన్స్ పంపిస్తారా, క్వాలిటీ ఎలా ఉంటుంది, ఇలా అన్ని డౌట్స్కి ఒకటే సొల్యూషన్. SUPRIYA FABRICS అనేది చాలా ఓల్డెస్ట్ షాప్ అండి. 30 years of oldest shop అనమాట. అంటే మీకు ఒక మాటలో అర్థమైపోయి ఉంటుంది, ఇంత ఎక్స్పీరియన్స్ అంటే 30 ఇయర్స్ అంటే చాలా ఎక్స్పీరియన్స్తో అనేది వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు. సో మీరు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా పర్చేస్ చేయాలంటే ఫస్ట్ డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయండి, లేదు అనుకుంటే ఆన్లైన్లో పర్చేస్ చేయొచ్చు. మీరు స్టోర్కి విజిట్ చేస్తే సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు. ఈ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.